సీజ్ చేసిన ఇసుక లారీని రిలీజ్ చేసేందుకు ముప్పై వేల రూపాయలు ఎస్ఐ ఆనంద్ గౌడ్ లంచం అడిగినట్లు ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ పత్రికా విలేకరులకు వెల్లడించారు. సోమవారం రాత్రి ఏడు గంటలకు హవేలీ ఘన్పూర్ పోలీస్ స్టేషన్ ఎదుట విలేకరులతో ఆయన మాట్లాడుతూ వివరాలు వెల్లడించారు. గత నెల ఇరవై ఆరున సీజ్ చేసిన ఇసుక లారీని రిలీజ్ కోసం ముప్పై వేల రూపాయలు అడిగి ఇరవై తొమ్మిది వేలకు కుదుర్చుకున్నట్లు ఆయన తెలిపారు. ఇరవై వేల రూపాయలు మస్తాన్ ద్వారా ఎస్ఐ ఆనంద్ గౌడ్ తీసుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ వెల్లడించారు. పూల గంగాధర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ తెలిపారు. ఈ దాడుల్లో ఏసీబీ సిఐలు వేణు, ర రమేష్లు పాల్గొన్నారు.
మాకు ఇరవై తొమ్మిది జూన్ రోజున ఒక కంప్లైంట్ వచ్చింది. అది మెదక్ పోలీస్ వాళ్ళు అతన్ని ఇసుక లారీ టిప్పర్ని పట్టుకున్నారు అని చెప్పేసి ఆ ల- ఇసుక లారీ టిప్పర్ని రిలీజ్ చేయమని అడిగితే ఎస్ఐ ఆనంద్ గౌడ్ గారు ముప్పై వేలు లంచం అడిగారు. ఆ లంచంని తక్కువ చేయమని అంటే ఇరవై వేలకు ఒప్పుకున్నాడు అనమాట. ఇరవై తొమ్మిది రోజు, ఇరవై తొమ్మిది జూన్. ఈరోజు ఆ ఇ- ఇరవై వేలు ఇస్తున్నప్పుడు ఆ ఎవరైతే కంప్లైంట్ డబ్బులు ఇస్తున్నాడో అతను చెప్తున్నాడు, అక్కడ ప్రైవేట్ వ్యక్తులు మస్తాన్ అన్నాడు, అతనికి ఇవ్వండి అని చెప్తే మస్తాన్ ఏం చేసిండంటే ఆయనని ఆ, బోధన్ రూట్కి తీసుకుపోయాడు ఒక కిలోమీటర్ అంత దూరం. అక్కడ ఇస్తుంటే మేము అతన్ని పట్టుకున్నాము. తర్వాత ఎస్ఐ గారిని కూడా అదుపులో తీసుకున్నాం. కేసు విచారణలో ఉంది.
సార్, కంప్లైంట్ చేసిన వ్యక్తి పేరేంటి సార్?
అది కొంచెం కాన్ఫిడెన్షియల్.
గోప్యంగా ఉంది. ఓకే సార్, దీంతో పాటు ఇంకేమన్నా వచ్చే వేరే వేరే విచారణ, మీ విచారణలో ఇంకేమన్నా?
ఇంకేం లేదు, సోఫార్ ఏం లేదు, ఇప్పటి వరకు అయితే ఏం లేదు. Still it is going on.
Sir, మీ పేరు?
Sudarshan, D S P, anti corruption bureau, Medak range.